ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా తెలుస్తుందండి?
చాలా ఉందండి. ఎలాంటి తేడా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అంతకుముందు పింఛన్ కోసం పింఛన్ కోసం పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళు ముసలాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చెట్ల కిందకి వెళ్ళి వేలు ముద్ర పడక ఒకటికి నాలుగు సార్లు తిరిగేవాళ్ళు. ఎన్నిసార్లు అయినా ఇది అయ్యేది కాదు. కానీ ఈ రోజున వాలంటరీ ద్వారా ఉదయం ఆరు గంటలకల్లా డోరు కొట్టే వస్తుందండి. ఎనిమిది గంటలకల్లా నూటికి ఎయిటీ పర్సెంట్ క్లియర్ అయిపోతుంది. ఇది మాత్రం ఆయన తెచ్చినటువంటి వాలంటరీ వ్యవస్థ. పింఛన్ ఇవ్వడం కాదు, వాలంటరీ వ్యవస్థని తను ప్రవేశపెట్టడం మాత్రం చాలా గొప్ప నిర్ణయం ఇది. అందరికీ వృద్ధులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. అలాగే రెండోది వచ్చేసేసి ఇంతకుముందు ఏదన్నా కొత్తగా రేషన్ కార్డు కావాలన్నా, ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలన్నా, ఏదన్నా ప్రభుత్వ పథకాల్లో చిన్న చిన్న పనులు జరగాలన్నా అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ని కానీ, లోకల్లో తెలుగుదేశంలో జన్మభూమి కమిటీల్లో ఉండేవాళ్ళని కానీ ప్రాధేయపడి వాళ్ళని మాట్లాడుకుని వాళ్ళతో కార్పొరేటర్ చెప్పించి అక్కడి నుంచి లోకల్ ఎమ్మెల్యే గారితో చెప్పిస్తే జన్మభూమి కమిటీలో ఓకే చేసేవాళ్ళు. కానీ ఇవాళ వాలంటరీ దగ్గరికి రాగానే, మన ఇంటికి రాగానే మనకి ఇది కావాలంటే ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్నారు, సచివాలయంలో అయిపోతున్నాయి. ఎలాంటి వైరవీలు చేయాల్సిన అవసరం లేదు, ఒకళ్ళ దగ్గర నుంచి చెప్పించుకోవాల్సిన అవసరం లేదు.
Telugu Desam Party వాళ్ళు ఎవరైనా వచ్చి ఈ పథకం మీకు అందిస్తామని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సార్ అసలు జగన్ ప్రభుత్వానికిను తెలుగుదేశం ప్రభుత్వానికి నక్కకే నాగలోకానికి ఉన్న తేడా ఉంది సార్. ఆయన అన్ని కేసులన్నీ స్టేల మీద బతుకుతున్న ఆయనేగా. సుప్రీంకోర్టులో జస్టిస్ చలమేశ్వర్ గారిని, ఎన్వి రమణ గారిని అడ్డు పెట్టుకుని, బీజేపీలో వెంకయ్య నాయుడిని అడ్డు పెట్టుకుని అన్ని కేసుల్లో స్టేలు తెచ్చి బతుకుతున్నవాడేగా ఈ రోజు వరకు. Telugu Desam Party ఆయనది కాదు. ఆయన పుట్టింది పెరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. తెలుగుదేశంలో ఒక మినిస్టర్ అయ్యాడు. అక్కడి నుంచి ఏం చేశాడు, రామోజీరావుతో కలిశాడు. ఇప్పుడు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్ర పన్ని మూడు నాలుగు ఛానల్స్, రెండు ఇద్దరు ముగ్గురు పవన్ కళ్యాణ్ గారు కలిసి బురద చల్లుతున్నారు, అదేవిధంగా ఆ రోజున కూడా లక్ష్మీపార్వతిని చూపించి ఎన్టీ రామారావు గారి మీద బురద చల్లారు. వైస్రాయ్ హోటల్లో చెప్పులు ఇసిరారు అంత మహాన వ్యక్తి మీద. ఆ అధ్యక్షుని తోసేశారు, ఈయన చేసుకున్నారు. అసలు ఈయన చేసిందే ఫస్ట్ కుట్ర కదండి. ఫోర్ ట్వంటీ చీటింగ్ అనే పదం పుట్టిందే చంద్రబాబు గారి గారి నుంచి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేను వస్తే ప్రభుత్వం మొత్తాన్ని మార్చేస్తాను ఈ ఆంధ్రప్రదేశ్ అంతా అని అంటున్నారు, దానిపైన మీరేమంటారు?
సినిమా ఇమేజ్ రాజకీయాల్లో ఉపయోగపడుద్ది అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంతకు మించి ఇమేజ్ ఉన్న చిన్న చిరంజీవి గారే ఏం చేయలేకపోయారు. మహాకూటమిగా అందరూ కలిసి వచ్చారు రాజశేఖర రెడ్డి గారి మీదకి, ఎదుర్కోగలిగారా? ఈ రోజున ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకున్నటువంటి నాలుగైదు పనులు మంచి పనులు అవేంటంటే, ఫస్ట్ వాలంటరీ వ్యవస్థ, ఆయన తీసుకున్నదే వాలంటరీ వ్యవస్థ. తర్వాత రేషన్ది ఏంటి అభివృద్ధి పనులు కూడా ఎక్కడ అంతటికంటే కూడా మనలో రేషన్ కార్డు కావాల్సి వచ్చినా, ఇంకోటి కావాల్సి వచ్చినా, ఏదైనా ఇల్లు కావాల్సి వచ్చినా, వేరేది ఏది కావాల్సి వచ్చినా సరే సార్, ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు తప్పులు జరుగుతూ ఉంటాయి కాదనం, కానీ వాలంటీర్లు మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తున్నారు. ఈ వ్యవస్థని చాలా పర్ఫెక్ట్గా చేశాడు ఆయన.